కంచే చేనును మేసింది అనే చందంగా ఉన్న కాకినాడ జిల్లా కర్మాగార తనిఖీ అధికారుల పనితీరు. కర్మాగారాల్లో జరిగే ప్రమాదాలనే ఆదాయ వనరులుగా మార్చుకుంటున్న కాకినాడ జిల్లా ఉప ముఖ్య కర్మాగార తనిఖీ అధికారి రాధాకృష్ణ మరియు కర్మాగార తనిఖీ అధికారి మురళీకృష్ణ. కర్మాగార సంచాలకులు చంద్రశేఖర్ వర్మ కనుసన్నల్లోనే ఈ అవినీతి భాగోతం. దానికి చక్కని ఉదాహరణే అవంతి ఎక్స్పోర్ట్స్ ప్రమాదం. ఓ మహిళా కార్మికురాలు ప్రమాదమే అధికారుల మెడకు ఉచ్చు బిగిసింది. మెదడుకు తగిలిన బలమైన గాయంతో ఓ కార్మికురాలు మృతి చెందితే సహజ మరణంగా చూపిస్తూ యాజమాన్యానికి కొమ్ము కాసిన తనిఖీ అధికారులు. వాస్తవానికి ఏదైనా ప్రమాదం జరిగితే బాధితుల పక్షాన నిష్పక్షపాతంగా తనిఖీ నిర్వహించాల్సిన అధికారులు యాజమాన్యాలకు అండగా నిలుస్తున్నారు. మొన్న కాకినాడ జిల్లాలో అవంతి ఫ్రోజన్ ఫుడ్స్ నందు జరిగిన ప్రమాదంలో ఓ మహిళా కార్మికురాలు మృతి చెందితే ఆ కార్మికురాలు చనిపోవడానికి గల కారణాలు ఏమిటి అని నిగ్గు తేల్చాల్సిన అధికారులు కాసులకు కక్కుర్తిపడి యాజమాన్యం తప్పుడు నివేదికలు ఆధారంగా సహజ మరణంగా తేల్చేశారు. వాస్తవానికి ఆ ప్రమాదం జరిగిన సమయంలో పరిశ్రమ ఆవరణలో ఉన్న సీసీ ఫుటేజ్ పరిశీలించి వాస్తవాలు సేకరించాల్సిన అధికారులు యాజమాన్యం ఇచ్చిన వాంగ్మూలంతో సరిపెట్టేసింది. డాక్టర్ ఇచ్చిన నివేదికే ప్రామాణికంగా తీసుకున్నారే తప్ప అది ఎంతవరకు వాస్తవమో అనే దానిపై ఎక్స్పర్ట్ వద్ద ఎందుకు సలహా తీసుకోలేదు? డాక్టర్ చెబుతున్నట్లు బ్రెయిన్ స్ట్రోక్ అయితే 2 రోజుల్లో ఆ మహిళ ఎలా చనిపోతుంది? బ్రెయిన్ స్ట్రోక్ అనేదే వాస్తవమైతే ఎందుకు ఆమెను ఖరీదైన ఆసుపత్రికి తరలించి వైద్యం అందించలేదు? ఆమెకు వచ్చినది బ్రెయిన్ స్ట్రోకా లేక బ్రెయిన్ డెడ్ అయ్యిందా? యాజమాన్యం ఎందుకు అవయవదానం చేస్తారా అని వారి బంధువులను కోరింది.
అమ్మా, ఎలా జరిగింది ఇన్సిడెంట్?
డాక్టర్స్తో టైఅప్ అయ్యారండి. చనిపోయిందని కూడా తెలియనివ్వలేదండి.
ఏ ఊరమ్మా మీది?
ఏలూరండి.
ఇక్కడ ఏలూరేనా?
ప్రత్తిపాడు మండలం ఏలూరు.
ఏలూరు. ఏమవుతారు ఆవిడకి, చనిపోయిన ఆవిడకి?
అక్క, పెద్దమ్మ అవుతారు.
పెద్దమ్మ అవుతారు. మీరేమవుతారమ్మా? అసలు యాజమాన్యం మీకు ఏమైనా రిపోర్ట్ ఇచ్చిందా ఇలా జరిగి పడిపోయింది?
ఇవ్వలేదండి.
ఎన్ని రోజులు అవుతుంది?
పూర్త మా ఊరు నుంచి వచ్చి పని చేసిన వాళ్ళు చెప్పారండి, మన తాలూకు మనిషి ఇలా పడిపోయింది అని అంటే అప్పుడు మా కుర్రోళ్ళు ఇద్దరు వచ్చి తీసుకొని వెళ్తే వాళ్ళ డాక్టర్ దగ్గరికి తీసి పంపించారు. అప్పటి నుంచి కూడా కోమాలో ఉన్నట్టే ఉంది మనిషి, మనలో లేదండి. 3 రోజుల తర్వాత చనిపోయిందని చెప్పారు.
అప్పటి వరకు మీకు ఏం చెప్పలేదు.
జగ్గంపేటలో వైద్యం జరిగితే రాజమండ్రి నుండి మెడికల్ సర్టిఫికెట్ ఎలా ఇస్తారు? బ్రెయిన్ సమస్య ఉన్న రోగికి న్యూరాలజిస్ట్ వద్ద చికిత్స ఇవ్వాల్సి ఉండగా డయాబెటాలజిస్ట్ వద్ద ఏ రీతిగా చికిత్స అందించారు? ప్రమాదం సంభవించినప్పుడు కర్మాగారంలో వైద్యుడు ఏం చికిత్స అందించాడు? ఆ రికార్డ్స్ ఎందుకు అధికారులు పరిశీలించలేదు? ప్రమాదం సంభవించిన సమయంలో కర్మాగారంలో ఉండే అంబులెన్స్లో కార్మికురాలని తరలించకుండా ఆటోలో తరలించారు. అంటే కర్మాగారంలో అంబులెన్స్ ఉన్నట్టా లేనట్టా? ఇలాంటి సందేహాలు అందరికీ కలుగుతున్నాయి. ప్రమాదం బట్టి చూస్తే ఆమె బ్రెయిన్ డెడ్ అని ప్రతి ఒక్కరూ చెబుతున్నా ఎందుకు ఉప ముఖ్య కర్మాగార తనిఖీ అధికారి వారు సాధారణ మరణంగా ప్రభుత్వానికి సిఫార్సు చేశారు? కాకినాడ జిల్లా పరిధిలో ఏ పరిశ్రమలో ప్రమాదం వాటిల్లినా ఈ అధికారులు హుటాహుటిన అక్కడకు చేరుకోవడం, పరిశ్రమ యాజమాన్యంతో చర్చించి జరిగిన ప్రమాదంపై యాజమాన్యం ఏ రీతిగా తప్పించుకోవాలో వారికి సూచనలు ఇవ్వడం, వారి నుండి భారీగా ముడుపులు గుంజడమే వారి లక్ష్యం తప్ప కర్మాగారాల్లో విధులు నిర్వహించే కార్మికులకు భద్రత కల్పించే ప్రక్రియలు ఏమాత్రం తీసుకోరు అని ప్రజా సంఘ నాయకులు ఉన్నతాధికారులకు అనేక ఫిర్యాదులు చేసినా ఫలితం మాత్రం శూన్యం. రాధాకృష్ణ ఉప ముఖ్య కర్మాగార తనిఖీ అధికారిగా మరియు మురళీకృష్ణ కర్మాగార తనిఖీ అధికారిగా కాకినాడ జిల్లాలో బాధ్యతలు చేపట్టిన నాటి నుండి నేటి వరకు కాకినాడ జిల్లాలో గల వివిధ పరిశ్రమల్లో అనేకమైన ప్రమాదాలు చోటు చేసుకున్నా ఎందుకు ఇన్ని ప్రమాదాలు సంభవిస్తున్నాయి అనే ఒక్క విచారణ జరపమని అనేక ప్రజా సంఘ నాయకులు ఫిర్యాదులు చేసినా కూడా సంచాలకులు వారు ఏ విధమైన చర్యలు చేపట్టరు. దానికి గల కారణం ఈ దందాలో ఆయనకు కూడా వాటా వెళుతుంది అని అదే శాఖలో ఉద్యోగులు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. కర్మాగారాలలో విధులు నిర్వహించే కార్మికులకు భద్రత కల్పించవలసిన అధికారులు కార్మికులకు భద్రత కల్పించుటలో నిర్లక్ష్యం వహించడం వలనే ఉపాధి కోసం కర్మాగారాలకు వస్తున్న కార్మికులు ఊపిరి వదిలి శవాలుగా ఇళ్లకు చేరుతున్నారు.